వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను ఇంటి వద్ద ఉద్రిక్తత కొనసాగుతుంది. ఆయన భార్య వాణి, కుమార్తె హైందవులు శ్రీను ఇంటి వద్ద నిరసనకు దిగారు. శ్రీను ఇంటి డోర్లు తెరిచి లోనికి వెళ్లేందుకు వాణి, హైందవులు ప్రయత్నించారు. ఇక అనుచరులతో కలిసి కట్టర్లతో టెక్కలిలోని అగ్రహారం వద్ద ఉన్న ఇంటిని డోర్లను తెరిచే ప్రయత్నం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. దువ్వాడ శ్రీను హుటాహుటిన అక్కడికి చేరుకుని వారిని తరిమేయాలంటూ భార్య వాణి, కుమార్తె హైందవిపై పరుష పదజాలంతో దూషించారు. ఆమె తన భార్య కాదని, వాణి వల్ల తన జీవితం నాశనమైందన్నాడు. పోలీసుల సమక్షంలోనే వాణిపై దాడికి శ్రీను యత్నించాడు. ఇక కోర్టులో తేల్చుకోవాలంటూ పోలీసులు సూచించగా తనకు న్యాయం జరగాలంటూ వాణి అక్కడే కూర్చుంది.
అతని ఇల్లు సరే ఓనర్ అని కోర్టులో తెలుసు. ఇక్కడ ఉండే
ఎవరో బయటికి సార్, దానికి నాకు సంబంధం లేదు. Shut up, louder. Send her out. Send her out అనేది బయటికి పంపండి సార్, బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి సార్ ఫస్ట్. ఎవడు ఎవడు వాడి చొక్కా
లేదు. జై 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 జై.
ఎవరు బయటికి సార్, దానికి నాకు సంబంధం లేదు. Shut up, louder. Send her out. Send her out అనేది బయటికి పంపండి సార్, బయటికి పంపండి.